Friends, welcome to Radhesh 2223. ఇవాళ కమ్మగా ముద్దపప్పు ఎలా చేసుకోవాలో చూద్దామా? అందరికీ తెలిసిందైనా ఒకసారి. ముద్దపప్పు కోసం నేను ఇక్కడ నలుగురు పర్సన్కి సరిపడా వండుదాం అనుకుంటున్నాను. సో 4 పర్సన్కి సరిపడా అంటే నేను తీసుకున్న చిన్న గ్లాస్తో 2 గ్లాసులు పప్పు తీసుకున్నాను. చూడండి, ఈ గ్లాస్తో, ఆ గ్లాస్తో 2 గ్లాసులు పప్పు తీసుకున్నాను. శుభ్రంగా పప్పు వాష్ చేసుకొని పెట్టుకొని వాటర్ పోసుకున్నాను. సో ఇక్కడ చూడండి, నేను పప్పుకి వాటర్ ఎంత పోయాలని కొలత ఎలా ఫాలో అవుతాను అంటే, మనం ఫింగర్స్ డిప్ చేసినప్పుడు పప్పు ఎంతవరకు వస్తుందో చూసుకోండి ఆ ఫింగర్స్కి, దానికి డబల్ వాటర్ పోస్తాను. మామూలుగా మన గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అంటారు కదా, సో నేను అలా కాకుండా పప్పు మనకు డిప్ చేసినప్పుడు ఫింగర్స్ ఎంతవరకు వస్తాయో చూసుకోండి, ఆ దానికి డబల్ వాటర్ పోస్తాను. ఓకే, సో అలా పోసిన వాటర్లో ఒక గరిట ఆయిల్ వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. ఇంకేం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయొద్దు. ముద్దపప్పు చేసుకుంటున్నాం కదా, గట్టిగా కాదు, జారు జారుగా కాదు, మనకు ఆవకాయ కలుపుకునే కన్సిస్టెన్సీ అనమాట. గొంతు పట్టుకోకుండానే ఉంటుంది. ఓకే, కుక్కర్ పెట్టేసేసి 4 to 5 whistles రానివ్వండి. ఇక్కడ చూడండి, చక్కగా ఉడికిపోయింది పప్పు ఆల్రెడీ. కొంచెం వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ ఉన్న నో ప్రాబ్లము, ఎందుకంటే మనం సాల్ట్ వేయలేదు కదా. సాల్ట్ వేసేసేసి పప్పు గుత్తితో చక్కగా మెదుపుకుంటే ఈ వాటర్ కూడా దాంట్లో కలిసిపోతాయి. చూడండి, పప్పు ఆల్రెడీ మెత్తగా అయిపోయింది. సో ఆ వాటర్ ఉన్నప్పుడే కొంచెం చక్కగా మనం పప్పు గుత్తితో మెదుపుకొని కొంచెం ఇంగు యాడ్ చేస్తాను. ఓకే, గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి ముద్దపప్పు తింటున్నాం కదా, సో అందుకని ఇంగు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి చక్కగా మెదుపుకోండి. చూడండి, నేను మెదుపుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. చక్కగా పప్పు చూడండి, గట్టిగా లేదు, అలాగని పలుచగా లేదు. మన కన్సిస్టెన్సీ చూడండి, బంతుల్లో ఎలా పెడతారో అలా ఉంది పప్పు, చాలా బాగుంటుంది. దాంట్లోకి ఆవకాయ, దొండకాయ పచ్చడి, అలాగే ఇదిగో కాసిన నెయ్యి అండి, చింతకాయ పచ్చడి కూడా తీసుకున్నాను, అలాగే ఉలవచారు, వేటిలోకి నంచుకోవడానికి అప్పడాలు. సో వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని ఆవకాయ వేసుకొని కాంబినేషను, ముద్దపప్పు వేసుకొని చింతకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కాంబినేషను. సో ఈ డిఫరెంట్ కాంబినేషన్స్ ఏవైనా కానీ పప్పుతో చాలా బాగుంటాయండి. ప్లీజ్ ట్రై చేయండి. ఓకే, మీ ఎక్స్పీరియన్సెస్ కూడా కామెంట్స్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.